ఐదో వారం నామినేషన్లో షాకింగ్ ఎలిమినేషన్ ఉండబోతుందని మనం ముందు నుంచే చెబుతూనే ఉన్నాం. పైగా ఈ వారంలో 10 మంది నామినేషన్లో ఉండడం, అదే సందర్భంలో 6 కంటెస్టెంట్లు వైల్డ్ కార్డు ద్వారా హౌస్లోకి వస్తుండడంతో ఈ ఐదో వారంలో డబుల్ ఎలిమినేషన్ ఫిక్స్ అయిపోయింది. అయితే ఈ వారంలో ఏకంగా 10 మంది నామినేషన్లో ఉండడంలో చివరి వరకు ఉత్కంఠత సాగుతుంది. ఫ్లోరా సైనిని ఎలిమినేషన్ అందరూ ఊహించింది. అయితే శ్రీజ తమ్ముని నామినేట్ చేసి ఐదో వారంలో డబుల్ షాక్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే సమయం పోల్లో కూడా దమ్ము శ్రీజ ఎలిమినేట్ అవుతుందనే రిజల్ట్ వచ్చింది. ఐదో వారం నామినేషన్ లో ఉన్న 10 మందిలో ఎవరు ఎలిమినేట్ అవుతారని పోల్ పెట్టగా శ్రీజకి 23% ఓటింగ్ వేసి ఆమె ఎలిమినేట్ అవుతుందని చెప్పారు. ఆ తర్వాత స్థానంలో ఫ్లోరా సైనికి 19% ఓటింగ్ పడగా ఇప్పుడు ఈ ఇద్దరు హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతున్నారు. ఈ ఎలిమినేషన్ లో పోల్ ఓటింగ్ వరుసగా చూస్తే ఫస్ట్ వన్ వచ్చి దమ్ము శ్రీజ 23%, సెకండ్ వన్ వచ్చేసి ఫ్లోరా సైని 19%, థర్డ్ వన్ వచ్చేసి రీతు చౌదరి 15%, ఫోర్త్ వన్ వచ్చేసి పవన్ 10%, దివ్య వచ్చేసి 8%, సిక్స్ వన్ వచ్చేసి తనుజ 7%, సెవెన్ వన్ వచ్చేసి భరణి 5%, ఎయిట్ వన్ వచ్చేసి సంజన 5%, నైన్ వన్ వచ్చేసి కళ్యాణ్ 4%, సుమాన్ వచ్చేసి 4% ఓటింగ్స్ అయితే పడ్డాయి. అయితే పోల్ రిజల్ట్ లో వచ్చినట్టుగానే ఎలిమినేషన్ లో ముందున్న శ్రీజ అండ్ ఫ్లోరాలు డబల్ ఎలిమినేషన్ అయ్యారు. ఐదో వారంలో అయితే దమ్ము శ్రీజ కంటే హౌస్ లో వీక్ కంటెస్టెంట్ ఉన్నా కూడా ఆమెను ఎలిమినేట్ చేయడానికి కారణం వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ అనే లింక్ బయటకు వచ్చింది. ఎవరైతే హౌస్ లోకి వైల్డ్ కంటెస్టెంట్ గా వెళ్లారో వాళ్ళ ఈ డబుల్ ఎలిమినేషన్ ప్రక్రియను చేపట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు వైల్డ్ కార్డు కంటెస్టెంట్లని డైరెక్ట్ గా నామినేట్ చేశారు తప్పితే ఎలిమినేట్ చేసిందే లేదు. అప్పట్లో శేఖర్ భాషని హౌస్ మేట్స్ ఎలిమినేట్ చేశారు తప్పితే వైల్డ్ కార్డుగా వచ్చిన వాళ్ళు డైరెక్ట్ ఎలిమినేషన్ చేసిందే లేదు. కానీ ఇప్పుడు శ్రీజను వైల్డ్ కార్డు కంటెస్టెంట్లు ఎలిమినేట్ చేయడం ద్వారా బిగ్ బాస్ హిస్టరీలోనే ఇదే తొలిసారి కానుంది. అయితే లీస్ట్ ఓటింగ్ లో శ్రీజ, సుమన్, డేమన్ ఉండగా వారిలో శ్రీజను ఎలిమినేట్ చేసినట్టు తెలుస్తుంది. అదే నిజమైతే ఇది unfair అని అనాలి. ఎందుకంటే ఓటింగ్ ని బట్టి తక్కువ ఓట్స్ ఉన్నాయి కాబట్టి ఎలిమినేషన్ అంటే సరే సరే, కానీ వైల్డ్ కార్డ్స్ ఎలిమినేషన్ చేయడం అనేది ఆటకు విరుద్ధం అనే చెప్పొచ్చు. అయితే బిగ్ బాస్ రూల్స్ ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అతనికి ఏం కావాలనిపిస్తే అదే చేశాడు కాబట్టి దమ్ము శ్రీజ ఎలిమినేట్ కూడా బిగ్ బాస్ నిర్ణయమే అయి ఉండొచ్చు. మీరేమనుకుంటున్నారు? ఈ నిర్ణయం బిగ్ బాస్ దా లేకపోతే వైల్డ్ కార్డ్స్ దా? మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం అయితే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.